Please do subscribe to Prajabheri News Channel.
నమస్కారం. యావత్ తెలంగాణ ఆటో డ్రైవర్లకు, అన్న అన్న అన్నలకు మరియు ప్రతి ఒక్క అక్కచెల్లెళ్ళకు నమస్కారం. మరి మన తెలంగాణ ముద్దుబిడ్డ రేవంత్ అన్న రెడ్డికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, అన్న ఈరోజు పల్లె పల్లెన వారు రోజుకు వెయ్యి రూపాయలు సంపాదించుకునే వారికి రెండు వందలు కూడా వస్తారు. కాబట్టి మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చాలా మటుకు నచ్చినాయి. అలాగే మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫైట్ చేసి ఒక తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని సృష్టించిన ఘనత మరి మీకే దక్కింది. అదేవిధంగా ఆటో డ్రైవర్కు న్యాయం చేయాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను అన్న. తప్పుగా మాట్లాడితే క్షమించండి. ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీకి అందరికీ నేను కోరుతున్నాను. ఇలా నలభై లక్షల కుటుంబాలు రోడ్డు పైన పడుతున్నాయి కాబట్టి ఒకసారి కూడా వాళ్ళకు వాళ్ళ గురించి మనం ఆలోచించిన ఆలోచించిన సమయం వచ్చింది. కాబట్టి ఎప్పటికైనా అన్నగారు సీఎం గారు న్యాయం చేస్తారని అందులో ఎలాంటి డౌట్ లేదని ప్రజలు నమ్ముతున్నారు. భారీ మెజారిటీతో గెలిపించి మరి ఎమ్మెల్యేకే కాదు, ఇప్పుడు ఎంపీకి కూడా చాలా స్థానాల్లో మరి కాంగ్రెస్ పార్టీ విజయ భేరి ఎగిరేయడం జరుగుతుంది. మరి రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో ఎంపీకి కూడా చాలామంది పోటీ చేస్తున్నారు. అందులో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని కోరుతున్నాను. Thank you అన్న. మీరు ఆటో వారికి కొంచెం ఆలోచించి ఆటో డ్రైవర్లకు సాయం చేయాలని కోరుతున్నాను. Thank you. జై హింద్, జై తెలంగాణ.